Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫైనలీ మనం వచ్చేసాం మురుడేశ్వర టెంపుల్కి. అబ్బా, ఒక్కసారి చూడగానే ఏదో అద్భుతం చూశానన్నంత ఫీల్ అయిపోయానండి నిజంగా. అసలు ఈ మురుడేశ్వర టెంపుల్ గోపురం ఉందండి, ఎంత హైట్గా ఉందో తెలుసా? అలా చూస్తూ ఉండిపోయాము. అలా ఇంత హైట్ గోపురం ఎలా కట్టారా ఏంటా అనేసి కొంతసేపు మేము బయటే అలా చూస్తూ ఉండిపోయాము అనమాట. దాని తర్వాత అక్కడ ఫోటోలు అయితే తీస్తున్నారండి. ఎందుకో ఒక ఫ్రేమ్ లాగా చేపించుకుందామనేసి ఫోటోలు అయితే తీసుకున్నాము. అలాగే చెప్పాను కదా, సముద్రాలు ఎక్కడికి వెళ్ళినా సముద్రాలు సముద్రాలు అసలు మురుడేశ్వర, గోకర్ణ ఇవన్నీ. యాక్చువల్లీ గోకర్ణకి కొంచెం దూరంలోనే గోవా అంటండి. సో ఇటు వెళ్ళే వాళ్ళు అటు కూడా వెళ్తారంట. మనమైతే ఫ్యామిలీస్ కదా, కొంచెం ఆలోచిస్తాం అనమాట. దేవస్థానాలు ఇవి ఇవి చూసుకుంటూ ఉంటాము. కానీ ఎక్కడ చూసినా సముద్ర తీరాలేనండి. భలే అనిపించింది అసలు. ఇవన్నీ పక్కన పక్కనే అవన్నీ చూస్తుంటే ఏంటబ్బా, హైదరాబాద్ కానీ, హైదరాబాద్లో ఉండేవాళ్ళు కానీ, బెంగళూరులో ఉండేవాళ్ళు కానీ పిచ్చి ఎక్కువైపోతుంటాం కదా బీచ్ల కోసం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి బోర్ కొట్టేస్తుందేమో నిజంగా. సో అంతలా ఉంటుందన్నమాట. సో ఇంకా దేవస్థానం లోపల బాగా అనిపించిందండి. దేవుడి గుడి, ఇంకా శివాలయం కదా, ఇంకా బాగుంది. ఇంకా అక్కడి నుంచి దేవస్థానం వచ్చేసి 12 అంతస్తులో ఏదో గల దానికి 13 అంతస్తులో దానికి లిఫ్ట్ ఉందండి. సో ఆ లిఫ్ట్ ఎక్కి పైనుంచి వ్యూ మొత్తం చూడొచ్చు. అది కూడాను టికెట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే టికెట్ తీసుకొని లిఫ్ట్ కోసం వెయిట్ చేయాలి. సో టికెట్ ఎంత, మనిషికి 30 రూపాయల 50 రూపాయలు ఏదో నాకు గుర్తులేదు. సో నెక్స్ట్ వీడియోలో ఏమైనా గుర్తొస్తే చెప్తాను. సో ఇప్పటికైతే నాకు గుర్తులేదండి. సో ఇంకా పైన కూడా ఎక్కి తీసుకున్నాం. దానికి కూడా చాలా పెద్ద క్యూ అండి. ఎందుకంటే లిఫ్ట్ కదా, మహా అయితే ఒక 10 మంది పైకి వెళ్ళి రాగలరు కాబట్టి కొంచెం వెయిటింగ్ అయితే చేయాలి. సో ఇంకా చుట్టూరా అన్నీ దేవుళ్ళు కూడా ఉన్నాయి. అలాగే స్వామివారిని ఊరేగించే రథం కానీ అవన్నీ రాసి ఉన్నాయన్నమాట అక్కడ.
పేర్లు అయితే రాసి పెట్టారనమాట, ఇది అది అది ఇది అనేసి. సో దేవుళ్ళ పేర్లు కూడాను రాస్తున్నారనమాట. ఇంకా ఇంగ్లీష్లోనూ రాస్తారు, కన్నడలోనూ ఉంటుంది. నాకు అంటే మనకి తెలుగు వాళ్ళకి ఎవరికైనా కన్నడ చదవడం చాలా ఈజీగా ఉంటుందండి. తమిళ్ ఇవన్నీ మనకి అంతగా రావు, కానీ కన్నడ తెలుగు కొంచెం సిమిలర్గా ఉంటాయన్నమాట లాంగ్వేజెస్. సో అందుకోసం వస్తుందన్నమాట మనకి చదవడానికి. మాట్లాడేటప్పుడు కొన్ని పదాలు రావంతే. సో ఇంకా అమ్మ, నేను, ఇంకా మా అబ్బాయి, ఇంకా మా ఆయన, మేము చెల్లి, మేమందరం కలిసి గుడి లోపలికి వచ్చాము. నాన్నగారు అయితే కొంచెం హైట్లు అయితే ఎక్కలేరండి, అందుకోసం గుడి లోపలికైతే రాలేకపోయారు, బయటే ఉన్నారనమాట. ఇంకా పాప కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బయట అయితే ఉండిపోయింది. సో ఇంకా మేమైతే దేవస్థానంకి వచ్చి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. అలాగే లిఫ్ట్ ఎక్కి పైనకైతే వెళ్ళాము. పైనుంచి చూస్తే అబ్బా, అదే మురుడేశ్వర మొత్తం వ్యూ అంతా భలే కనిపిస్తుందండి. అక్కడ కిటికీలాగా ఏర్పాటు చేశారు. ఆ కిటికీల నుంచి మనం గోపురం పైనుంచి ఈ వ్యూ అనమాట, భలే అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి ఎప్పుడైనా వెళ్ళినా ఇలా మర్చిపోవద్దు. ఎవరైనా మురుడేశ్వర వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా అదే మనకి టికెట్లు ఇచ్చే కౌంటర్కి అదే గుడి ఎంటర్ లోపలకే వెళ్ళేటప్పుడే దాని పక్కనే లిఫ్ట్ ఉంటుందన్నమాట. సో దానికోసం మనం ముందే టికెట్లు పక్కనే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, పైనకి వెళ్ళి ఈ వ్యూ మాత్రం చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? బాగా అనిపిస్తుంది. సముద్రం అంతా మన కళ్ళతో అలా ప్రశాంతంగా చూస్తూ, అలాగే ఈ పెద్ద శివ విగ్రహాన్ని, అలాగే మొత్తం మురుడేశ్వర అంతా ఒక లుక్ వేసుకుంటుంటే భలే అనిపిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ మురుడేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళండి. అలాగే ఇది ఈ వ్యూ పాయింట్ చూడడం మాత్రం మర్చిపోవద్దు, బాగా అనిపిస్తుంది అనమాట. మేమైతే గోకర్ణ నుంచి పొద్దున్న 9 o'clock అక్కడ బ్రేక్ఫాస్ట్ అది చేసేసి బయలుదేరినట్టున్నాము. 10:30 11 o'clock అంతా ఇక్కడికి వచ్చేసామండి. చాలా దగ్గరలో ఉంటుందన్నమాట మురుడేశ్వర టు గోకర్ణ. అయితే ఇంకా చూసేసాం కదా, ఇంకా అన్నీ దేవుడు గుడి ఇంకొంచెం రష్ అయితే లేదు, చూసేసాము. ఇంకా ఉడిపికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ఏం జరిగిందంటే చాలా ఇది జరిగిందండి. ఎందుకంటే పాపను ఇంకా మా అమ్మాయిను మా నాన్నగారు ఉన్నారు బయట అనేసి చెప్పామా. అక్కడ ఒక వెయిటింగ్ హాల్ లాగా ఉందండి. ఆ వెయిటింగ్ హాల్లో ఏం చేశారంటే డాడీ తన ఐఫోన్ అయితే పక్కన పెట్టేశారనమాట. మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే డాడీకి అందరికీ వీడియో కాల్ చేసి ఈ గుడినైతే చూపించడానికి చూపించారనమాట. చూపించిన తర్వాత ఆ ఫోన్ పక్కన పెట్టేశారు, కూర్చున్న దగ్గరే పెట్టేశారనమాట. ఇంకా అది ఎవరో తీసేశారు. సో తీసేసిన సంగతి కూడాను డాడీకి తెలియదు అనమాట. అసలు ఆ ఫోన్ ఉన్నదా లేదా కూడాను తెలీదు, ఉందనుకుంటున్నారు, ఎవరిదో పాకెట్లో ఉందో లేదా బ్యాగ్లో ఉందో అనుకుంటున్నారే కానీ ఇలా మిస్ చేసుకున్నామని కూడాను తెలియదు అనమాట. ఇంకొచ్చేసాము ఉడిపికి అయితే. ఉడిపిలో దర్శనాలు అన్నీ అయిపోయినాయి. డాడీకి ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఏంటి, ఇత్తడి సామాన్లు తీసుకునే ఇంట్రెస్ట్ అనమాట. సో అక్కడ ఇత్తడి సామాన్లు పర్చేజ్ చేసిన తర్వాత డబ్బులు కట్టడానికి ఫోన్ ఏది అని అన్నారు. అప్పుడు తెలిసిందనమాట ఫోన్ పోయింది అని. ఆ ఫోన్ పోయింది కానీ మళ్ళీ తిరిగి వచ్చింది. అది ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. సో ఇది జరిగిందనమాట. ఇది ఉడిపి గుడి అనమాట. కానీ ఫోన్ పోయిన తర్వాత ఫుల్ డిసప్పాయింట్ అయిపోయామండి. డిసప్పాయింట్ అయిపోయి ఇంకా అందరము, మరి ఇంక నేను పెద్దగా వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే సరదాగా వెళ్ళాము. అబ్బా ఇదేంటిది ఇలా జరిగిందే అని ఒక చిన్న బాధ అయితే ఉండిపోయిందండి. మరి ఇంకా ఏ వీడియోలు తీయకుండా సైలెంట్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏం జరిగింది, అసలు ఫోన్ మళ్ళీ ఎలా దొరికింది, ఏం సంగతి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఇంకేమి నైట్ ఆకలేసిందనమాట. ఇంక తినేసే ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అన్నట్టుగా నైట్ ఒక 12, 1 o'clock అలాగ అయిపోయిందండి. మేము ఉడిపి నుంచి డైరెక్ట్ బెంగళూరుకి వచ్చేసరికి. ఉడిపిలో కూడా 4:30, 4:30 కాదు 2:30 అట్లా అయింది అంతే. అక్కడ నుంచి మురుడేశ్వరం నుంచి ఇంకా దగ్గర అనమాట ఉడిపి. సో బేగానే దర్శనాలు కూడా అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళినా సరే మంచిగా దర్శనాలు అయితే అయిపోయినాయండి. బాగుంది అసలు ఉడిపిలో కృష్ణుడైతే ఆహా ఈ విషయం చెప్పిన దాంట్లో నేను ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. భలే అనిపించిందండి. ఉడిపిలో కృష్ణుడు చూస్తుంటే ముద్దుగా ఎంత బాగా అనిపించిందో, మళ్ళీ ఒకసారి వెళ్ళాలనిపిస్తుంది. సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాం కదా, అది వినాయక చవితి ఇదనమాట సందర్భం. అయితే ఇంకా అమ్మ వాళ్ళు కూడాను ఫిక్స్ అయిపోయారు. అంటే ఉండమని చెప్పేసరికి ఉండిపోయారనమాట. యాక్చువల్లీ మా అమ్మాయి పుట్టినరోజుకనే వచ్చారండి. ఇంక వెళ్ళిపోదాము అని అంటే ఇంకా వినాయక చవితి కదా ఉండిపోండి డాడీ అని ఒక్క మాట అడిగాను. ఇంకా అసలు ఉండరు యాక్చువల్లీ, అలాంటిది ఉన్నారనమాట. నెక్స్ట్ వినాయక చవితి ఎలా జరిగింది అమ్మా నాన్నలతో అది కూడాను అది మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఈ రోజుటి జర్నీ మీకు ఎలా అనిపించింది? ఇలా జరిగింది మా గోకర్ణ, మురుడేశ్వర అలాగే ఉడిపి ట్రిప్ అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. కాకపోతే అదే ఒక్కటే డిసప్పాయింటెడ్. అయితే ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత వినాయక చవితి కోసం షాపింగ్ అయితే చేసుకొని ఇంటికి వెళ్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.